అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. కరోనా మరణ మృదంగం మోగిస్తుంది జపాన్లో. సో ప్రపంచ దేశాలు అలర్ట్ అయ్యే లోపే జపాన్లో లాక్డౌన్ విధించారు అక్కడి అధికారులు. అయితే ఇప్పటికే 7,000 పాజిటివ్ కేసులు రావడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడ జపాన్ ప్రభుత్వం ఉంది. సో అందుకే లాక్డౌన్ విధించింది. స్కూల్స్ అన్నీ మూతపడ్డాయి, హాస్పిటల్స్ అన్నీ బెడ్ల కొరతతో చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడి ప్రజలు. సో ఇప్పటికే అక్కడ అధికారులు చాలా మందికి కోవిడ్ టెస్టులు చేస్తున్న పరిస్థితి. దాదాపుగా 1,00,000 మందికి, ఒక సెక్టార్లో ఉన్న 1,00,000 మందికి టెస్ట్ చేయగా 4,000 కేసులు బయటపడ్డాయి. అండ్ ఇంకొక సెక్టార్లో 2 లక్షల మందికి టెస్టులు చేయగా 4,000 కేసులు, మరో 4,000 కేసులు బయటపడ్డాయి. సో రోజుకి రోజుకి కేసుల సంఖ్య పెరిగిపోతుంది. దీంతో ఏం చేయాలో పాలుపోని స్థితిలో ఒక రకంగా జపాన్ అక్కడ లాక్డౌన్ విధించిందని చెప్పుకోవాలి. ఇప్పటికే జపాన్ కోవిడ్-19 ఫస్ట్ వేవ్లో చాలా ఇబ్బంది పడింది. ప్రపంచ దేశాలు ఎంతగా ఇబ్బంది పడ్డాయో అంతకన్నా కూడా అక్కడ జపాన్ ప్రజలు ఇబ్బంది పడ్డ పరిస్థితి. దాదాపుగా 80,000 మంది అక్కడ చనిపోయిన పరిస్థితి. 3 లక్షల మందికి పాజిటివ్ రాగా 70,000 మంది చనిపోయారంటే అక్కడ తీవ్రత ఎంత ఎక్కువగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ వేవ్లో ప్రపంచ దేశాలు కాస్త కూస్తో కుదుట పడ్డా సరే జపాన్ కోలుకోవడానికి చాలా టైం పట్టింది. దీంతో ఏం చేయాలో అర్థం కాక వెంటనే లాక్డౌన్ విధించింది అక్కడ సర్కార్. సో ఇప్పటికే దానికి సంబంధించి కోవిడ్ చర్యలు కూడా తీసుకుంటున్నారు. ప్రతి ఇంటికి కూడా మాస్కులు పంపిస్తున్న పరిస్థితి. సో అక్కడ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదని చెప్పి ఇళ్లలోంచి బయటికి రావద్దంటూ కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. ఇంకా చాలా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు కావచ్చు, పెద్ద పెద్ద కంపెనీలు కావచ్చు, సో అన్ని సెక్టార్లు అన్ని కేటగిరీలకి వర్క్ ఫ్రమ్ హోమ్ విధించిన పరిస్థితి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైతే ఇబ్బందికర పరిస్థితుల్లో వాళ్ళు ఆఫీసులు కూడా మానేశారు కొంతమంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా జపాన్లో లాక్డౌన్ విధించడం సో ప్రపంచ దేశాలకు ఒక గుణపాఠం అని చెప్పుకోవాలి. అంటే ఇక కరోనా వైరస్ లేదు, ఇక మాస్కులు మనం మర్చిపోవచ్చు అనే టైంలో కూడా మళ్ళీ జపాన్లో నిజంగా లాక్డౌన్ విధించడం అనేది ప్రపంచ దేశాలకు ఒక రకమైన గుణపాఠం. అంటే ఈ ఓన్లీ జలుబు దగ్గు వచ్చినంత మాత్రాన ఏం కాదు అని లైట్ తీసుకునే ఇండియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ జపాన్ నుంచి బుద్ధి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనం మన దైనందిన జీవితంలో బయటకు వెళ్తూ ఉంటాం, నలుగురిని కలుస్తూ ఉంటాం, నలుగురితో షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటాం. వాళ్ళు దగ్గినప్పుడు కానీ, లేకపోతే మెట్రోలో ప్రయాణించేటప్పుడు కానీ, మనం ఆఫీసులో కూర్చొని క్లోజ్డ్ రూమ్లో మాట్లాడుకుంటున్నప్పుడు కానీ, సో ఆ వైరస్ ఈజీగా అటాక్ అయ్యే అవకాశం ఉంది. సో ఇప్పటికైనా ఇండియన్స్ కావచ్చు, ప్రపంచ దేశాలు కావచ్చు, మాస్కులు మస్ట్ అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి. అయితే జపాన్ యొక్క కోవిడ్ పరిస్థితిపై ఇప్పటికే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా ఆరా తీసిన పరిస్థితి. ఎన్ని కేసులు నమోదవుతున్నాయి, ఎంతమంది కోవిడ్ బారిన పడ్డారు, ఎంతమంది చనిపోయారంటూ కూడా WHO అక్కడి ప్రభుత్వ అధికారులు కాంటాక్ట్ అయింది. సో మరికొద్ది గంటల్లో WHO team కూడా జపాన్ని సందర్శించే అవకాశం ఉంది. సో ఇప్పటికే కనెక్టివిటీ మొత్తం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మొత్తం కనెక్టివిటీ బంద్ అయిపోయింది కాబట్టి జపాన్లో. సో WHO team మరి ఎలా వాళ్ళని అప్రోచ్ అవుతుంది ఏంటనేది వాళ్ళు ఇంకా క్లారిటీ ఇవ్వాల్సిన పరిస్థితి. అయితే ఇప్పటికే జపాన్ నుంచి ఇంటర్ కనెక్టివిటీగా ఉన్న ట్రైన్స్ కావచ్చు, ట్రావెల్స్ కావచ్చు, బస్సులు కావచ్చు, మెట్రోలు కావచ్చు, ఇంకా డొమెస్టిక్ ఫ్లైట్స్ కావచ్చు, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా బంద్ చేసిన పరిస్థితి. సో అక్కడ ప్రజా రవాణాకి తీవ్ర ఇబ్బంది కలిగిందని చెప్పుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో అవసరమైతేనే తప్ప బయటికి రావద్దని కూడా అక్కడి అధికారులు గట్టిగా హెచ్చరిస్తున్న పరిస్థితి. ప్రాణాల మీద ఆశ ఉన్న వాళ్ళు ఎవరు బయటకు రావద్దంటూ కూడా ఫైనల్ వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి జపాన్ సర్కార్. సో జపాన్ కి కోవిడ్-19 యొక్క ఎఫెక్ట్ ఇప్పుడు కొత్త ఏమీ కాదు. ప్రపంచ దేశాలు ఇబ్బంది పడక ముందే కోవిడ్-19తో జపాన్ ఇబ్బంది పడింది. ఎప్పుడైతే చైనా నుంచి వుహాన్ ల్యాబ్ నుంచి ఆ వైరస్ బయటికి వచ్చిందో దాని తర్వాత జపాన్ మీద చాలా ఇంపాక్ట్ ఉంది. సో మెల్లిమెల్లిగా కోలుకుంటుంది, మళ్ళీ కోలుకుంటుంది అని అనుకున్న టైంలో నిజంగా అక్కడ అంటే ప్రపంచ దేశాల్లో ఫస్ట్ టైం జపాన్లోనే లాక్డౌన్ విధించడం అనేది నిజంగా జపాన్కి మరొక కోలుకోలేని దెబ్బ అనుకోవచ్చు. అంటే ఫినాన్షియల్ పరంగా అక్కడ ప్రజలు కొంచెం ఒడిదుడుకులు భరించినా సరే ప్రభుత్వం అనేది అక్కడ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. వాళ్ళ ఆర్థిక వ్యవస్థ, వాళ్ళ జీడిపి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి సో ప్రజలకి సంక్షేమం పరంగా కొన్ని కొన్ని అందించినా కూడా తప్పు లేనటువంటి పరిస్థితి. అండ్ అక్కడ ఆబ్వియస్గా అక్కడ ప్రభుత్వం ప్రజలను చూసుకుంటుంది. అండ్ ఇప్పటికే వాళ్ళ ప్రతి ఇంటికి కూడా అక్కడ శానిటరీ సిబ్బందితో సహా వాళ్ళకి కావాల్సిన మాస్కులు కావచ్చు, శానిటైజర్లు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన కోవిడ్ కిట్లు కావచ్చు, ఏదైతే ఎక్కువగా రెడ్ జోన్ విధించిన కొన్ని కొన్ని ప్రావిన్సులు ఉన్నాయో ఆ ప్రావిన్సుల్లోంచి కనీసం ఇంట్లో నుంచి చీమ అంటే చీమ కూడా బయటికి రాకుండా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో అక్కడ ప్రజలు కూడా కొంచెం సహకరిస్తున్నారు ప్రభుత్వానికి. ఎందుకంటే వాళ్ళ ప్రాణాల మీద కొంచెం ఆశ ఉండడంతో, ఎందుకంటే వాళ్ళకు తెలుసు దాదాపుగా కోవిడ్ ఫస్ట్ వేవ్ లో 3 లక్షల మందికి కోవిడ్ పాజిటివ్ వస్తే 70,000 మంది చనిపోయారంటే అసలు అంత రేషియో నిజంగా ప్రపంచ దేశాల్లో లేనే లేదు. సో ఇప్పుడు మళ్ళీ అధికారులు అక్కడ మీడియా కావచ్చు, అక్కడి అధికారులు కావచ్చు, అండ్ ప్రభుత్వం జారీ చేస్తున్న కొన్ని సూచనలు కావచ్చు, వాటిల్లో ఒకటే క్రిస్టల్ క్లియర్ గా చెప్తున్న పరిస్థితి, మీరు గనక బయటికి వస్తే ఫస్ట్ వేవ్ లో మనం ఎంత ఇబ్బంది పడ్డామో అది దానికన్నా డబల్ అయ్యే మరణాలు డబల్ అయ్యే అవకాశం కూడా ఉందంటూ అక్కడ ప్రజల్ని హెచ్చరిస్తున్న పరిస్థితి. వాళ్ళల్లో ఒక చైతన్యం కలిగిస్తున్నారు, బయటికి రావాలంటే భయపడాలి అన్నట్టుగా. ఎందుకంటే ఇప్పటికే చాలా మందికి కోవిడ్ పాజిటివ్ టెస్టులు వచ్చిన వారిలో కనీసం కోవిడ్ సిమ్టమ్స్ కూడా కనిపించిన పరిస్థితి, కనీసం దగ్గు, జలుబు ఇలాంటివి ఏమీ లేకుండా వాళ్ళకి పాజిటివ్ వస్తున్న పరిస్థితి. సో మరణాల గురించి ఇప్పటి వరకు అప్డేట్ లేకపోయినా సరే ఎట్టి పరిస్థితుల్లో కోవిడ్, ఈ కొత్త తరహా కోవిడ్ వైరస్ చాలా ప్రమాదం అంటూ కూడా అక్కడి అధికారులు హెచ్చరిస్తున్నారు అక్కడ ప్రజల్ని. అంతేకాకుండా టోక్యో, కగ్నీషియా, ఇంకా అక్కడ మెయిన్ మెయిన్ సిటీస్ మొత్తం స్తంభించిపోయాయి. సో ఎటువంటి కార్యకలాపాలు కూడా జరగట్లేదు, ఒక్కటే మాత్రమే అది ఒక రకంగా మెడికల్ ఎమర్జెన్సీ అనుకోవచ్చు అక్కడ. సో అక్కడికి సంబంధించి కోవిడ్ యొక్క ఏదైతే మందులు ఉంటాయో దానికి సంబంధించిన ఇంజెక్షన్స్ కావచ్చు, లేకపోతే టాబ్లెట్స్ కావచ్చు, రాకుండా వాడే టాబ్లెట్స్ అంటే లైక్ డోలో కావచ్చు, కొన్ని కొన్ని అక్కడ వాళ్ళు వాడే టాబ్లెట్స్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి కూడా WHO A A tablets use చేయాలంటూ కూడా WHO అక్కడ జపాన్ ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు సూచిస్తున్న పరిస్థితి. మెడిసిన్స్ పరంగా అక్కడ ఏమన్నా రిక్వైర్మెంట్ ఉందా, సో లేకపోతే ఇంకెంతమందికి ఒక అంటే ఓన్లీ 10 డేస్లోనే 7,000 మంది పాజిటివ్ వచ్చిందంటే మరో 10 డేస్లో ఎంతమందికి కోవిడ్ పాజిటివ్ వస్తుందో కూడా అర్థం కాని పరిస్థితి. నిజంగా జపాన్లో ఒక రకంగా తల్లడిల్లిపోతుంది జపాన్. ఎందుకంటే ఈ కేసులు గనక కంటిన్యూ అయితే సో మరణాల శాతం కూడా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ప్రపంచ దేశాలకు ఒక రకంగా గుణపాఠం అని చెప్పుకోవచ్చు నిజంగా జపాన్ యొక్క పరిస్థితి. ఎందుకంటే కోవిడ్ ఫస్ట్ వేవ్ లో జపాన్ చాలా ఇబ్బంది పడింది. సో మళ్ళీ ఆ ఇబ్బందికర పరిస్థితులు వస్తే ఆ ఇంపాక్ట్ ప్రపంచ దేశాల మీద పడుతుందేమో అని కూడా అక్కడి అధికారులు కొంచెం ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అందుకనే ప్రజలను ఎప్పటికప్పుడు వార్నింగ్ ఇస్తున్నారు, బయటికి రావాలంటే భయపడేలా చేస్తున్నారు. ఎందుకంటే బయటికి తిరగడం వల్ల ఈ సోషల్ యాక్టివిటీ పెరగడంతో పబ్లిక్ ప్లేసుల్లో జనాలు గుమికూడడంతోనే ఈ 7,000 కేసులు వచ్చాయంటూ కూడా అధికారులు మాట్లాడుతున్న పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో ప్రజలు ఎవరు కూడా బయటికి రావద్దు, ఇళ్లల్లోనే ఉండండి. మీకు కావాల్సిన నిత్యావసర వస్తువులు కావచ్చు, మీకు కావాల్సిన ఏదైతే మెడికల్ పరంగా ఎమర్జెన్సీస్ ఉన్నాయో అవన్నీ కూడా మేము ఒక ఇంటికే పంపిస్తాము. అండ్ ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా అక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి. వాళ్ళని ఇబ్బంది లేకుండా సో వాళ్ళకి ఏం కావాలో అవన్నీ ఇంటికే తెప్పిస్తున్న పరిస్థితి. సో జపాన్ దేశంలో కరోనా ఎఫెక్ట్ గురించి మీరేమనుకుంటున్నారు? నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.